ఎన్నికల సమయంలో ప్రజలకిచ్చిన మాట నిలబెట్టుకుంటూ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే మొదటి సంతకం చేసిన విజనున్న నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడని కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. కోవూరు మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన టిడిపి విజయోత్సవ సంబరాల కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కోవూరు మండల పరిషత్ కార్యాలయంలో టిడిపి విజయోత్సవ సంబరాల కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి కోవూరు నియోజకవర్గ మొట్టమొదటి మహిళా అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని టీడీపీ నాయకులకు స్వీట్స్ పంపిణీ చేసి విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ, నాపై మరియు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిపై నమ్మకంతో అత్యధిక మెజార్టీతో గెలిపించిన కోవూరు ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ఎన్నికల సమయంలో ఏవైతే వాగ్దానాలు చేశామో ప్రతి ఒక్కటి నెరవేర్చి ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర నాయకుడు చేజర్ల వెంకటేశ్వర్లు రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షుడు మల్లారెడ్డి, రాఘవేంద్ర, కమలాకర్ రెడ్డి, ఆల్తాఫ్, హరిరెడ్డి, స్థానిక నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
స్వీట్స్ కొంచెం.
ఇప్పుడు నేను మొదటి నుంచి మీకు కోవూరు నియోజకవర్గ ప్రజలకి ప్రచారంలోకి వచ్చినప్పుడు చెప్తూనే ఉన్నాను, మనకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటే సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో సమర్థవంతంగా అందించగలిగిన ముఖ్యమంత్రి గారు అని చెప్పి, అది ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే తన తొలి 5 సంతకాల్లో ఈరోజు నిరూపించుకున్నారు. కాబట్టి ప్రజలందరికీ తెలుగుదేశం ప్రభుత్వం ఏ ఏ మాటలు ఇచ్చిందో అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన ఆధ్వర్యంలో ఎమ్మెల్యేగా నేను మీకు ఇచ్చిన మాటలన్నీ నిలబెట్టుకొని కోవూరు నియోజకవర్గంలో మీ అందరితో కలిసి అభివృద్ధి ప్రదంగా, అదేవిధంగా మీకందరికీ చెప్పినట్టు అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని మీకు అందిస్తానని మరోసారి నా కోవూరు నియోజకవర్గ ప్రజలకి మరోసారి వాగ్దానం చేస్తున్నాను. అందరికీ నమస్కారం. ప్రజలకి నన్ను నా మీద నమ్మకంతో, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద నమ్మకంతో నా కోవూరు నియోజకవర్గ ప్రజలు ఇంత భారీ మెజారిటీతో గెలిపించినందుకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
అదేవిధంగా మీరే నమ్మకంతో నన్ను ఇంత భారీ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారో, నేను కూడా అదే నమ్మకంతో మీకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటానని మీ అందరికీ మరోసారి తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మనమందరం మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఏ విధంగా అయితే ఈ సందర్భంగా ఇక్కడ మనమందరము ఇక్కడ సమావేశం అవడం జరిగింది. ఇటువంటి అద్భుతమైన క్షణాల్లో మీ అందరూ కూడా స్వీట్స్, ఫ్రూట్స్ పంచుతారు మన కార్యకర్తలు, అందరూ తీసుకొని ఉండాలి. ఇక్కడ ఇచ్చేసిన మీడియా మిత్రులకు అందరికీ మరోసారి నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను.